ఐదు సంవత్సరాల చంద్రగిరి నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరినీ నేను సమానంగా చూసుకున్నా. ఏ ఒక్క వ్యక్తికి చెడ్డ చేయలేదు, ఏ ఒక్క వ్యక్తి మీద కేసు పెట్టించలేదు, ఏ ఒక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టలేదు. ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ సహకారాన్ని ప్రతి ఒక్కరికి అందించాను. ఇది ప్రజలకు అందరికీ కూడా తెలుసు, అన్ని పార్టీలకు కూడా తెలుసు. ఈరోజు ఏమీ లేనటువంటి దాన్ని ఒక తప్పుడు కేసుతో అరెస్టులకు శ్రీకారం చుట్టారు. ఆ రోజు ఎన్నికల రోజు కూచువారిపల్లి అనే గ్రామంలో అనేక మంది పిల్లలను కొట్టడం జరిగింది, చెప్పులతో కొట్టడం జరిగింది, ఫోన్లు కట్టేసి కొట్టడం జరిగింది, వాళ్ళ మీద పాసు పోయడం జరిగింది, అనేక వెహికల్ దగ్ధం చేయడం జరిగింది, ఇల్లు కాల్చడం జరిగింది. ఇవన్నీ కాదని ఎవ్వరు కూడా చెప్పలేరు. ఇవన్నీ జరిగినటువంటి వాస్తవాలు. మరుసటి రోజు ముందు రోజు కార్లు కార్లు కాల్చారని మరుసటి రోజు ఆ కార్ల మీద దాడి జరిగినటువంటి మాట మనందరం కూడా వీడియోలో చూసాం. మనిషి మీద దాడి జరగలేదు అని ప్రతి పోలీసు కానిస్టేబుల్ తెలుసు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా తెలుసు నాని మీద గాడి జరగ దాడి జరగలేదు అని. అతను అద్భుతంగా నటుడు, అద్భుతమైన నటనతో ఐదు గంటల వరకు బాగున్న వ్యక్తి ఆరు గంటలకంతా చేతికి కట్టుకట్టి, కాలు కట్టుకట్టి, వీల్ చైర్ ఎక్కి, స్ట్రెచ్చర్ ఎక్కి, వెంటిలేటర్ పెట్టుకొని ఒక అద్భుతమైనటువంటి నటనకు శ్రీకారం చుట్టాడు. ఆ నటనతో చాలామంది ఉద్యోగస్తులు సస్పెండ్ అయ్యారు, ముప్పై ఏడు మంది జైలు పాలయ్యారు. చివరికి వెళ్ళి అతను మర్చిపోయింది భగవంతుడు హాస్పిటల్లో చేరాను అని. ఆ భగవంతుడు మొత్తం అన్ని అవయవాలకు తనకి కాలు నుంచి తల వరకు సిటీ స్కాన్ తీపిచ్చాడు తన హాస్పిటల్లో. స్పష్టంగా ఆరు రిపోర్ట్లు ఇచ్చారు, ఆరు సిటీ స్కాన్ రిపోర్ట్లు. చిన్న గాయం కూడా తనకు జరగలేదు లేదు అని. చిన్న ముప్పై ఏడు మంది ఒక వ్యక్తి పైన దాడి జరిగితే చిన్న గాయం కూడా లేకుండా ఉండే పరిస్థితి ఎక్కడైనా మనం ఇంతవరకు చూసుంటామా అని అడుగుతున్నా. ఈరోజు మోహిత్ ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు, తొమ్మిది పది వరకు సాక్షాత్తు జిల్లా ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎన్నికల అధికారి సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉన్నాడు. స్క్రూటినీలో సీసీ ఫుటేజ్ రికార్డు ఉంది, సెల్ ఫోన్ కూడా లేదు. అయితే రెండు నెలల తర్వాత మోహిత్ పేరును ఏ థర్టీ సెవెన్గా చేర్చి లుకౌట్ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేస్తామని తీసుకురావడం ఎంత అప్రజాస్వామికమో ఆలోచించాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఏదో చెప్తున్నా, ఈరోజు మావాడు ఒకటే అంటున్నాడు, నాన్న నేను కూడా ప్రజా పోరాటాలకు సిద్ధమవుతా, ఏమీ తెలియని నన్ను, ఏ సంబంధం లేని నన్ను, అతను అంకుల మీదే గొడవ జరగలేదు, అంకుల మీదే దాడి జరగలేదు, అటువంటిది నా స్నేహితుడు పెళ్ళికి నేను పోతుంటే ఈరోజు వాళ్ళు మార్నింగ్ వాడుతూ ఒక స్నేహితుడు పెళ్ళి ఈరోజు దుబాయ్లో, ఆ పెళ్ళి చూసుకుని మళ్ళీ రాత్రికి వెనక్కి రావాలి. ఈవెన్ పదకొండు గంటల పది నిమిషాలు ఎయిర్ ఇండియా ఫ్లైట్కి ఎల్లుండి షిరిడీ పోవాలి అందరం కలిసి. గత ఏడు రోజులుగా మీ దగ్గరే ఉన్నాడు మోహిత్, మీరు అరెస్ట్ చేసుకొని ఉండొచ్చు. కావాలని సెన్సేషన్ చేయాలని ఎవరినో మెప్పి మెప్పి మెప్పించడం కోసం, మెప్పు కోసం చేస్తున్న దుర్మార్గమైన ఆలోచనలను ప్రజలు క్షమించరు. పోరాటాలు సిద్ధపడుతున్నాం, ప్రజా పోరాటాలు సిద్ధపడుతున్నాం. ఆలస్యమైనా కూడా ఈ రాష్ట్రానికి చంద్రగిరి నియోజకవర్గం నుంచి ప్రజా పోరాటం ప్రారంభమవుతుందని హెచ్చరిస్తున్నా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.